ఆనంద బ్యానర్లో రూపొందిన తొలి సాంఘిక చిత్రం మేలుకొలుపు 1956 అక్టోబర్ 12న విడుదలయ్యింది. నిర్మాతలు C V Reddy, P Subbarayudu, J V Subbarao. K S Prakasarao గారు, హాస్యనటుడు లంక సత్యంగారు ఇద్దరూ సహదర్శకులుగా పనిచేసిన చిత్రం మేలుకొలుపు. కాసేపు కుటుంబగాథా చిత్రంగా, కాసేపు స్త్రీ పాత్ర ప్రధానంగా సాగుతుంది ఈ సినిమా కథ. వెంకటరత్నం నాయుడు అప్పులు చేసి బ్రతుకుతున్నప్పటికీ పరువు కోసం పాకులాడేవాడు. అతడికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్ద కొడుకు శేఖర్, చిన్న కొడుకు సుధా, అమ్మాయి రజని. శేఖర్కి పెళ్లి చేసి అలా వచ్చిన కట్నంతో కూతురు రజని పెళ్లి చేయాలని నాయుడు ఆలోచన. అయితే శేఖర్ రాజమ్మ రాజా అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో ఇబ్బందులు చూసి గుమస్తా ఉద్యోగంలో చేరతాడు శేఖర్. రాజా అంటే శేఖర్ భార్య కూడా బీడీలు చుట్టి ఇంటి ఖర్చులకు సంపాదిద్దామనుకుంటుంది. పరువు కోసం పాకులాడే నాయుడు కోడల మీద మండిపడతాడు. ఆఫీసులో ప్యూన్కి సహాయం చేద్దామనుకుని ఆఫీసులో డబ్బులు దొంగతనం చేసి జైలుకెళ్తాడు శేఖర్. కుటుంబ భారం రాజా మీద పడుతుంది. ఆడపడుచు రజని జమీందారు కొడుకు ప్రసాద్ని ప్రేమిస్తుంది. వాళ్ళిద్దరి తప్పు కప్పిపుచ్చుకోవడానికి రాజా మీద అపనిందలు వేస్తారు. ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్లే పరిస్థితి వస్తుంది. జైలు నుంచి విడుదలయ్యొచ్చిన శేఖర్ భార్య విషయం తెలుసుకుని అగ్గిమీద గుగ్గిలమవుతాడు. ఈ సమస్యలన్నీ ఎలా సర్దుకున్నాయి అనేది మిగతా కథ. ఈ చిత్రానికి మాటలు పాటలు రాసింది తాపీ ధర్మారావు, శ్రీశ్రీ, సంగీతం పెండ్యాల. ఈ సినిమాలో వెంకటరత్నం నాయుడుగా సిఎస్ఆర్, ఆయన పెద్ద కొడుకు శేఖర్గా శ్రీరామ్, రెండో కొడుకు సుధగా మాస్టర్ సుధాకర్, కూతురు రజనీగా జమున, శేఖర్ పెళ్లి చేసుకున్న రాజమ్మ రాజాగా జి వరలక్ష్మి నటించారు. మరికొన్ని పాత్రల్లో లీలాబాయి, సి వరలక్ష్మి, వల్లం నరసింహారావు, మిక్కిలినేని, పెరుమాళ్లు మొదలైన వారు కనిపిస్తారు. జగ్గయ్య గారు అతిథి నటుడు. ఈ సినిమా అస్సలు విజయవంతం కాలేదు.